Hello friends, good morning. ఈరోజు ఏమీ వీడియో అనేది షూట్ చేయలేదండి. పొద్దునుంచి కొంచెం వీక్‌గా అనిపిస్తుంది అనమాట. నైట్ సరిగ్గా నిద్ర పట్టలేదు. అందుకని చెప్పేసి పెయిన్ అయితే మొత్తం తగ్గిపోయిందండి ఫింగర్‌ది. అది యాక్చువల్‌గా అయితే గోరుచుట్టు కాదనుకుంటా. జస్ట్ మనకి గోరు పక్కన కొంచెం స్పేస్ ఉంటే ఏమన్నా బ్యాక్టీరియా అలా వెళ్ళి ఇన్ఫెక్షన్ లాగా అయ్యి ఉంటుంది. 2 డేస్ ఉంది, తగ్గిపోయిందిలేండి. నేను భయపడ్డాను ఇంకెంత లావు అయిపోతుందని. ఈరోజు అసలు పెయినే లేదు, మంచిగా కవర్ అయిపోయిందనమాట. నిన్నంతా కూడా వర్షము, ఈరోజు వర్షమే, ఎప్పుడు చూసినా వర్షమే పడుతుంది. ఇక్కడ తీసే బట్టలు అక్కడ, అక్కడ తీసే బట్టలు ఇక్కడ వేయాల్సి వస్తుందండి. ఆరట్లేదనమాట. ఇప్పుడు వాషింగ్ మిషన్లో ఇంకా బట్టలు ఉన్నాయి. ఈ బట్టలు తీసి ఎక్కడ వేయాలో అర్థం కావట్లేదు. ఇల్లంతా కూడా చలి చలిగా అనిపిస్తుంది, ఇంట్లో వేసినా బయట వేసినా కూడా. మనకి ఇంట్రెస్ట్ లేదనమాట వీడియో పోస్ట్ చేద్దామని. అంటే వంటలు అవన్నీ కూడా పొద్దున్నే కొంచెం హడావిడిగా ఉంటుంది. పిల్లలేమో లెగట్లేదు, లేపాల్సి వచ్చింది. చలికి లెగట్లేదండి. వాళ్ళు లేట్గా లెగిసేసరికి ఇంట్లో పనులు సరిపోతున్నాయి. సో ఈరోజు వచ్చేసి ఏం వండానంటే కర్రీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై చేశాను. క్యాబేజీ ఉడకపెట్టేసి శనగపప్పు వేసి పోపు పెట్టాను. రైసు దోశలు వేసానండి. ఇంకా టైం అయిపోయిందిలేండి చూపించే టైము. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుందన్నమాట. ఇంట్లో పనులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇంక ఇంట్లో పనులు ఐపోగానే ఇప్పుడు 11 అయింది చూసారా టైం వచ్చేసి. ఇప్పుడు నిన్న హార్ట్ ఫ్యాబ్రిక్ లాంటి క్లాత్ అనమాట, కానీ కలర్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం కూడా బటర్ఫ్లైస్. ఈ మధ్యన బాగా ట్రెండింగ్లో ఉంది కదా. దీంతో 5 ఇయర్స్ వరకు వచ్చేటట్టు ఒక ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. చిన్న పాపకు అనమాట. 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వరకు 2 మీటర్స్ క్లాత్ అయితే పట్టిందండి. సో ఇది అయిపోగానే లాంగ్ ఫ్రాక్ ఇప్పుడు కట్ చేస్తున్నాను. బాడీ పార్ట్ మాత్రం స్టిచ్చింగ్ ఛానల్ చూపిస్తాను. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి దీనికి రెండు సైడ్లు కూడా బార్డర్స్ వచ్చాయండి. అది మాత్రం మనం తీసేసుకోవాలన్నమాట బార్డర్స్. ఫస్ట్ వచ్చేసి క్రేపు, ఆ తర్వాత లైనింగ్ కూడా తీసేసుకుని ఇంకో ఇది క్రేపు, ఇది లైనింగ్, దీన్ని పక్కన పెట్టేస్తాను ఫస్ట్ వచ్చేసి. తర్వాత వచ్చేసి శారీ అండి. ఈ శారీలోంచి 2 సైడ్స్ బార్డర్ వచ్చినాయి. అదే మనం అంబ్రెల్లా కట్ చేసుకుని దాని చుట్టూ వేయాలన్నమాట. అయితే ఇది వచ్చేసి మొత్తానికి 6 మీటర్స్ ఉంది. ఫుల్ గేరాతో రావాలి అన్నారు. ఇక నాకు లేస్ వచ్చింది కదా, మామూలుగా లేస్ సపరేట్గా తీద్దాం అనుకుంటే అస్సలు రావట్లేదండి, చాలా గట్టిగా ఉంది. కట్ చేస్తాను అనమాట. ఇంకా అంటే ఆ లేస్ దేనికి పనికిరాదు. ఇంకా ఇలా ఓపెన్ చేసినా కూడా ఎంత ట్రై చేసినా రావట్లేదు, చాలా గట్టిగా వేసేసారు. ఇంకా కట్ చేస్తాను నేనైతేని. ఇలా ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని మనకు అటు ఇటు కట్ చేసుకోవాలి, ఇటు అటు కట్ చేసుకోవాలి. చాలా పెద్దగా ఉంది శారీ అంత కదా, దాంట్లో మళ్ళీ మనకి బ్లౌజ్ పీస్ కూడా తీయలేదండి, అలాగే ఉంచేసాము. అంటే మొత్తం కూడా కుట్టేయమన్నారనమాట.
ఎంత ఉందో అంత శారీ అంతా కట్ చేసుకుని నేనైతే ఇప్పుడు ఫ్రాక్ కట్ చేస్తాను. ఓన్లీ బాడీ పార్ట్ చూపించను, మన ఛానల్ వారికి కావాలన్నమాట, స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి బాడీ పార్ట్, అందుకని చెప్పేసి జస్ట్ ఇది మాత్రమే కట్ చేస్తున్నాను. ఇలాగా చూడండి ఎలాగైతే కట్ చేసినా అలాగా. ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కూడా ఇటు అటు కట్ చేసుకోవాలి, లేదంటే మనకి బార్డర్ అనేది కింద సరిపోదు, కింద బార్డర్ వేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు అటు కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. చూడండి చాలా పెద్దగా ఉంది శారీ అనేది, 6.5 వరకు ఉండొచ్చేమో నాకు తెలిసి. ఇదంతా కట్ చేసుకోవాలి ఇలాగా. బాడీ పార్ట్ మాత్రం లైనింగ్ని ఐరన్ చేసేసి ఇప్పుడు కటింగ్ అనేది వీడియో షూట్ చేయాలన్నమాట. ఆ తర్వాత దీన్ని ఎలాగా కటింగ్ చేస్తున్నాను ఏంటనేది పేపర్ మీద కట్ చేసి చూపించాలి. ఇంత పెద్దగా చూపిస్తే మన వాళ్ళకి అర్థం కాదండి, ఎందుకంటే బేసిక్ జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా మన ఛానల్ ఉన్నారనమాట. అందుకని నేను కొంచెం ఖర్చు పెట్టుకుని కట్ చేసుకుంటున్నాను. మొత్తానికి మనకి ఫుల్ లెంత్ వచ్చేసి 49 వరకు వచ్చిందనమాట. అంటే లెగ్గిన్ వేసుకుంటారంట అందుకుని, లేకపోతే 54 వచ్చేసును. ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి, అదే మనకి బార్డర్ని. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత దీన్ని ఏం చేయాలంటే చీర మడత పెట్టినట్టు మడత పెట్టాలండి. ఇంకా మిగిలిన క్లాత్ ఇదనమాట. దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, మొత్తానికి 4 ఫోల్డింగ్లు వస్తాయి. ఇలా వస్తాయి.
ఇలా 4 ఫోల్డింగ్లు వస్తాయన్నమాట. వచ్చిన తర్వాత ఎలా పెట్టాలో చెప్తాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి ఇలాగా, ఓకేనా? ఫోల్డింగ్ మన వైపుకున్న తర్వాత ఇలా కోన్ షేప్ ఇచ్చేయాలన్నమాట. అర్థమైంది కదా? ఇలా కోన్ షేప్ ఇచ్చేసుకుని మొత్తం 8 ఫోల్డింగ్స్ వచ్చినాయి. ఇది జారట్లేదు కాబట్టి నా టైం బాగుంది, లేదంటే దీంతో విసుగెత్తిపోయేదాన్ని, అసలు జారట్లేదు అనమాట. ఇప్పుడు 8 ఫోల్డింగ్స్ వచ్చినాయి కదా. నేను తీసుకున్న ఆది మెజర్మెంట్ తీసుకోలేదు, వాళ్ళు ఫ్రాక్ అయితే ఇచ్చారనమాట. నడుము వచ్చేసి 16.5 ఉందండి. అంటే 16.5 16.5 ఎంత మనకి 16 33 అనమాట. 33ని 8 భాగాలు చేసుకోవాలి. నేను చెప్తాను, బుక్ తెచ్చుకుంటాను. దీంట్లో ఏం మెన్షన్ చేసుకున్నానంటే హైట్ ఒకటే మెన్షన్ చేశాను అనమాట. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న హైట్ కన్నా ఎక్కువ హైట్ పెట్టమన్నారు, అందుకుని. బుక్ మీద ముందుగానే రాసి పెట్టుకుంటాను. క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసుకుని ఈ బాడీ పార్ట్ ఎంత వచ్చింది చూడాలి ఫస్ట్. బాడీ పార్ట్ వచ్చేసి 13.5, దాంట్లోంచి 49 నుంచి 13.5 తీసేయాలన్నమాట. తీసేసి ఎంత వస్తుంది మనకి, 49 మైనస్ 13.5, 49 మైనస్ 30, 13.5 చేస్తే 35.5 వచ్చింది. ఓకేనా? నడుము లూజ్ ఎంత వచ్చింది, 16.5 16, 33ని 8 భాగాలు చేస్తే నాకు 4 మీద ఒక గీత వచ్చింది. ఖర్చులతో కలిపి నేను 4.25 వరకు పెట్టుకుంటాను. పక్కన ఖర్చులు కావాలి కదా, 8 ఫోల్డింగ్లో ఉంది కాబట్టి 4.25 పెట్టుకోవాలి. పెట్టుకోకపోయినా కూడా ప్రాబ్లం లేదులేండి, ఎందుకంటే సాగుతుంది కదా, మనకి ప్రాబ్లం ఉండదన్నమాట. సో అవన్నీ ఇలా బుక్ మీద రాసి పెట్టుకుంటానమాట. సో 35.5 అంటే మనం 36 తీసుకోవాలి, ఖర్చులు ఉంటాయి కదా అందుకుని. ఇప్పుడు దీన్ని 8 భాగాలు చేసాం కదా, 4.25 వరకు వచ్చింది కదా. సో దీన్ని ఇక్కడ పెట్టేద్దాం. 4.25కి ఇలాగా స్ట్రేట్గా తీసేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రేట్గా తీసేసుకుని నేను దగ్గర నుంచి చూపించిన మీకు, దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా స్ట్రేట్గా తీసేసుకున్నాం కదా, అప్పుడు ఏం చేయాలంటే మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి, మనకి ఎంత వచ్చింది అనేది. చూడండి, మిడిల్ నుంచి ఇలాగ మిడిల్ నుంచి చూసుకుంటే నాకు 5 వచ్చింది కదా, 5.25 దాకా వచ్చింది. ఇలాగా మనం ముందుకి వెళ్ళాలి, ఇలా వెళ్ళాలన్నమాట. ఇలాగ వెళ్తే మనకు ఒక షేప్ అంటూ వస్తుంది, ఇలా షేప్ వస్తుంది. ఈ షేపే చాలా బెస్ట్ షేప్ అనమాట. ఇప్పుడు కట్ చేసేసేయండి, ఇలా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి పొడుగు మనకు ఒక పిన్ను పెట్టేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం టేప్తో కొలుద్దాము, దూరం నుంచి చూపిస్తాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి పైన నడుము దగ్గర ఖర్చులు వదిలేసుకుని, ఇక్కడ ఖర్చులు వదిలేస్తాం కదా, 35.5 వచ్చింది కదా, 36 తీసుకోవాలన్నమాట. ఇక్కడి నుంచి 36, ఇక్కడ 36 మార్కింగ్ వేయండి. టేప్ని కొంచెం కొంచెం ముందుకు జరుపుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా జరుపుకుంటూ వెళ్ళండి. ఇటు కూడా ఇలాగా జరుపుకుంటూ వెళ్ళాలి. బాడీ పార్ట్ మాత్రం నేను స్టిచ్చింగ్ ఛానల్ చూపిస్తాను. పేపర్ మీద చూపిస్తే కింద పార్ట్ అర్థమవుతుంది. ఇలా కొంచెం అతుకొస్తుందండి అక్కడ ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసి అలా మధ్య మధ్యలో ఎవరొకరు మెసేజ్లు పెడతా ఉంటారండి, కస్టమర్లు కానీ, లేదంటే మనకి ఫ్యాబ్రిక్ మన వాళ్ళకి కావాలంటాం కదా వాళ్ళకి కానీ, అలా పెడతా ఉంటే టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. చూడండి, ఇలా కొంచెం కొంచెం జరుపుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎంత టైం వేస్ట్ అవుతుంది చూసారు కదా, చాలా టైం వేస్ట్ అవుతుంది అనమాట. వచ్చేది ఏం లేదు కానీ లాభం పోయేదే ఎక్కువ ఉంటుంది. కానీ ఏంటంటే ఇది ఒక బిజినెస్ అంతే. మనం అలాగ రన్ చేసుకుంటూ వెళ్తే మనకి ఒక కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరుగుతుంది, ఏదైనా చేయగలం మనం అని. ఎవరొకరు ఫ్యాబ్రిక్స్ అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి సమాధానం చెప్పాలన్నమాట. ఫోన్ మాత్రం ఎక్కువ చేయనండి, ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ ఎక్కువ చేస్తానన్నమాట. ఫ్యాబ్రిక్ ఎవరికైనా కావాలి, మా ఇంటి దగ్గర వాళ్ళ సంగతి చెప్తున్నాను. మీకు కావాలంటే మీరు డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. మీకు ఫ్యాబ్రిక్ కావాలంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఏదైనా సరే హార్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు ఇంట్లోనే ఉంది, 20 మీటర్స్ తెచ్చి పెట్టుకున్నాను అనమాట. Per metre 160 plus shipping charges 100 rupees ఉంటుంది. మినిమం 5 మీటర్స్ 4 మీటర్స్ కంటే తక్కువ ఇస్తే కనుక మీకే లాస్ అనమాట. 5 మీటర్స్కైనా 100 రూపీసే అవుతుంది షిప్పింగ్ ఛార్జెస్, 3 మీటర్స్ కైనా 100 రూపీస్ అవుతుంది. ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుని మీరు బుక్ చేసుకుంటే మీకే లాభం. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత సేపు నేను చార్జ్ చేస్తున్నాను. పైగా నేను స్పీడ్లోనే పెట్టాను వీడియో అనేది, అయినా సరే ఎంత లేట్ అయింది చూసారా. అలాగే టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా అవన్నీ పట్టించుకుంటే మళ్ళీ ముందుకు వెళ్ళలేం కదా. సో అందుకని ఇక్కడ ఫ్యాబ్రిక్స్లో నాకు ఎంత వస్తుందంటే 5 రూపీస్ వస్తుందండి. నాకు 155 రూపీస్కి ఇస్తారనమాట. 160కి అమ్ముతాను. షిప్పింగ్ ఛార్జెస్ అంటే కామనే, ఇంకా దాంట్లో ఎలాంటి మార్పు ఉండదు. నాకు ఒకటి 5 రూపీస్ ఒకటే వస్తుంది. ఆ 5 రూపీస్ కోసం ఎందుకు సిస్టర్ ఎంత కష్టపడుతున్నారంటే, ఇంకా ప్రతీది కూడా చేయగలము అనే కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది కదా. ఏదో ఒక దాని మీద ఉన్నామనుకోండి మనం ఏది చేయలేమన్నమాట. కొంచెము ఇలా ముందుకు వెళ్తూ ఉంటే మనకు అలవాటు అవుతుంది. నాకు ఈ మధ్యన ఫ్యాబ్రిక్స్ అమ్మడం అనేది నాకు అస్సలు వచ్చేది కాదు. కొద్ది కొద్దిగా అలవాటు అయింది, ఎలా మాట్లాడాలి, ఎలా హ్యాండిల్ చేయాలి అనేది. ఒక 5 రూపాయల కోసమే అని అనుకుంటే మనం ఇంకా ముందుకు వెళ్ళలేమని. సో ఇక్కడ కట్ చేసాం కదా, ఇక్కడ పీస్ అనేది కొంచెం తక్కువైందండి. ఎంత తక్కువైంది, మొత్తం ఎంత వచ్చింది, 36 రావాలి, వచ్చేసింది. ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం తక్కువైంది కదా, అతుకులు పడుతుంది అనమాట. అతుకులు ఎలా వేసుకోవాలంటే 4 లేయర్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అతుకులు పడతాయండి, ఎలా పడతాయి చూపిస్తాను. జార్జెట్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడాలి, బాగా జారిపోతుంది అనమాట. కానీ ఇది జార్జెట్ కాదు కాబట్టి ఇంకో ఇలా పెట్టేసుకుని ఎంతైతే క్లాత్ మనకి పడుతుందో అంత కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో మనం ఏం చేయాలంటే బాడీ పార్ట్ అనేది, బాడీ పార్ట్ హ్యాండ్స్ రెండు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. జాయింట్ వేసిన తర్వాత నేను నడుము దగ్గర పిండి పెట్టాను కదా, అప్పుడు తీయాలన్నమాట. అప్పుడు దాకా తీయకూడదు, తీస్తే మాత్రం మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని నేను బాడీ పార్ట్ కట్ చేసి కుట్టాలి. ఈవినింగ్ వరకు అయితే చూద్దాము, మధ్య మధ్యలో ఇలాంటి డిస్టర్బెన్స్ అన్నీ వస్తే మాత్రం కష్టమే. ఇది ఎలాగా కటింగ్ చేయాలో చెప్తాను మీకు. కనిపిస్తుంది కదా, ఇంకో ఇలాగ జాయింట్లు వస్తుంది అనమాట. ఆ జాయింట్ అనేది కొంచెం ఎక్కువ ఎందుకు కట్ చేసుకున్నానంటే మనం ఖర్చులు కావాలి కదా అందుకుని. సో దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నేను ఒరిజినల్ ఎలాగైతే పెట్టానో అలా పెట్టకుండా లంగా కటింగ్ లాగా, అంటే మన శారీ పెట్టుకుంటుంది కదా అలాగా 4 ఫోల్డింగ్ చేసేసుకుని క్రాస్గా కట్ చేస్తాను అనమాట. చూపిస్తాను మీకు. ఇది పక్కన పెట్టేస్తాను. దీన్ని జాయింట్ వేయాలి. ఇది 4 ఫోల్డింగ్ చేసేసేయండి. 4 ఫోల్డింగ్ చేసేసి ఫోల్డింగ్ అనేది నాకు రైట్ సైడ్ వైపుకు ఉందన్నమాట. మీకు ఆ పైన కనిపించట్లేదు. నడుము దగ్గర కొంచెం కిందకి లాగుతా, మీకు కనిపిస్తుంది. నడుము దగ్గర 4 భాగాలు చేసుకుంటే మనకి 8 పావు అలా వస్తుంది. దానికి 2 ఇంచులు కలుపుకోవాలి ఖర్చుల కోసం. 4 భాగాలు ఎందుకు చేసామంటే 4 ఫోల్డింగ్ చేశాను అనమాట, అందుకునే ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ అంతే క్రాస్గా కట్ చేసుకుంటే ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అనమాట. పొడుగు వచ్చేసి మనకి 36 ఇంచులు వచ్చింది కదా, దానికన్నా ఎక్కువ తక్కువ తీసుకోవాలి లైనింగ్ కదా అందుకుని. ఇక్కడ క్రాస్గా కూడా అంతే కట్ చేసేయడమే. సో ఇది అయిపోయిన తర్వాత ఇది కట్ చేసేసుకుని నేను బాడీ పార్ట్ కట్ చేసుకుంటాను. ఐరన్ చేసుకోవాలి, ఈ కరెంటు వస్తుంది పోతుందండి, అందుకనే ప్రాబ్లం అయిపోతుంది. ఇక్కడ కూడా కట్ చేసేద్దాం. అంతే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.